నమస్తే, SR7TV news కి స్వాగతం. భారత రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత మాది, గుమ్మడి సోమయ్య దొర. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు గ్రామంలో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అనే నినాదంతో ముందుకు సాగుతున్న గుమ్మడి సోమయ్య దొర తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు గౌరవ ఎమ్మెల్సీ బొమ్మ రమేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ అభివృద్ధి, నీటిపారుదల శాఖ, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు ములుగు జిల్లా మంగపేట మండలంలో మల్లూరు, కొత్త మల్లూరు, చుంచుపల్లి, వాడగూడెం గ్రామాలలో మంగపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి జై బాపు, జై భీం, జై సంవిధాన్ అని గ్రామ గ్రామాలకు పిలుపునిచ్చారు. రాజ్యాంగ పరిరక్షణ ధ్యేయంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి అయ్యోరి యోనయ్య దొర, కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ అధ్యక్షులు చౌలం వెంకన్న దొర, Congress party working president Chettupalli Venkanna, Congress party ST cell అధ్యక్షులు చాద మల్లయ్య, ఎర్రంగారు సురేష్, పూజారి సమ్మయ్య, మల్లూరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహబూబ్ హుస్సేన్, కాంగ్రెస్ నాయకులు పాయం సతీష్, కల్తీ ఆనందరావు, పోదాం సీను, కాంగ్రెస్ పార్టీ మండల గ్రామ అధ్యక్షులు, ప్రజలు, అనుబంధ సంఘాలు పాల్గొన్నారు.
పిలుపు మేరకు మన అక్క మంత్రి సీతక్క గారి ఆదేశానుసారం అశోక్ అన్న గారి సూచనల మేరకు ఈనాటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు జయరాం రెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ ఈ ప్రోగ్రామ్ని డెవలప్ చేయాలని చెప్పేసి, ముందుకు నడిపించాలని చెప్పేసి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ, అలాగే ఈ ప్రోగ్రాంకి మండల ఇన్ఛార్జిగా వచ్చినటువంటి గుమ్మడి సోమన్న గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ, స్వతంత్రం వచ్చిన నాటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పరిపాలనకు వచ్చి స్వతంత్రం అనంతరం ఎన్నో శుభ కార్యక్రమాలు చేసింది, ఎన్నో విధమైనటువంటి డెవలప్మెంట్ ప్రోగ్రాంలు చేసింది. స్వతంత్రానికి ముందు భారతదేశంలో ఎటువంటి వసతులు లేవు. అటువంటి వసతులన్నీ కల్పించి ఒక సామాన్యునికి కూడు గుడ్డ వసతి కల్పించాలనే లక్ష్యంతో ముందుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆనాటి బాపు గారు, మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంతగానో ముందుండి నడిపించి ఆ గవర్నమెంట్లో మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని న్యాయవాదిగా, న్యాయశాఖ మంత్రిగా పెట్టుకొని తనకి మన భారతదేశ భౌగోళికానికి సంబంధించి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఆయనకు అందించడం జరిగింది. అదే రాజ్యాంగ రూపకల్పనగా చేసి ఒక రాజ్యాంగాన్ని ప్రపంచంలోకెల్లా అత్యంతమైన శక్తివంతమైన భారత రాజ్యాంగాన్ని నిర్మించి తను మన చేతిలో పెట్టాడు.
బెస్సగూడెం ఫోన్ చేయండి. ఫోన్ ఫోన్ బెస్సగూడెం ఫోను.
ఒక మనిషి జీవన విధానం ఎలా ఉండాలి, ప్రభుత్వాలు ఎలా నడుచుకోవాలి, గవర్నమెంట్ ఏ విధంగా పోవాలి, కర్షకులు, కార్మికులు, రైతులు, పని వాళ్ళు అందరూ ఏ విధంగా బతకాలని చెప్పే ఒక గొప్ప మహత్తరమైన భారతదేశ రాజ్యాంగాన్ని మనకు అందించి ముందుకు నడవాలని నడిపిస్తే, ఈనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ లాంటి కొంత దుర్మార్గమైన గవర్నమెంట్లు, కొంతమంది వ్యక్తులు భారత రాజ్యాంగాన్ని రూపుమాపాలని, భారత రాజ్యాంగంలో ఉన్న కొన్ని కొన్ని వాటిని తొలగించాలని చూస్తున్నారు.
మల్లూరు.
ఒక్కటే చెప్తున్నాం, భారత రాజ్యాంగ పీఠికని ఎవరైనా కూడా దాంట్లో ఏమాత్రం కొంచెం కూడా దాన్ని తొలగించాలని చూసినా, ఆ ఆలోచన వచ్చినా ఇక నుంచి తగిన బుద్ధి చెప్పడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, ఏఐసిసి రాహుల్ గాంధీ కోరిక మేరకు తప్పకుండా అందరికీ బుద్ధి చెప్పి ముందుకు నడుస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలు కన్న సామ్రాజ్యం తీసుకురావాలంటే ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాముని జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాముని తప్పకుండా ప్రతి వాడలో, ప్రతి గడపకు, ప్రతి పౌరునికి అవసరం. కాబట్టి మన అందరం కూడా ప్రతి వాడకు, ప్రతి ఊరుకు, ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విధానాన్ని ముందుకు నడిపించి అందరం కూడా కంకణబద్ధులమై ఉండి దీన్ని సక్సెస్ చేసుకొని ముందుకు పోవాల్సి ఉన్నదని చెప్పేసి మనవి చేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇప్పుడు మన మండల ఇన్ఛార్జ్ గుమ్మడి సోమన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మంగపేట మండలంలో మరి నిన్నటి నుంచి జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల నాయకులు, మరి గ్రామ కమిటీ అధ్యక్షులు, మల్లూరు, మరి కమలాపూర్ మల్లూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి అందరూ వచ్చినటువంటి అందరికీ స్వాగతం పలుకుతూ ఈ జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అనే ప్రోగ్రాన్ని మరి ఈ రోజున మన రాష్ట్రంలో నిర్వహించబడ్డది కాదు. దేశవ్యాప్తంగా మరి రాహుల్ గాంధీ గారు, మరి ఏఐసిసి మాజీ అధ్యక్షులు అయినటువంటి మన రాహుల్ గాంధీ గారు మరి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, ఆయన కాశ్మీర్ నుంచి, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మరి పాదయాత్ర చేసిన సందర్భంలో మరి ఇక్కడ వెనుకబడిన వర్గాలు, మరి బడుగు బలహీన వర్గాలు కావచ్చు, సంపన్న వర్గాలు కావచ్చు, మరి ఎదుర్కొంటున్న సమస్యలని దృష్టిలో పెట్టుకొని ఆయన రాజ్యాంగం యొక్క విలువలని, ప్రజలకు ఏమాత్రం రాజ్యాంగంలో హక్కులని అందుతలేవని ఉద్దేశంతో మరి ఆయన తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి జై బాబు అని అంటే మహాత్మా గాంధీ భారతదేశంలో స్వతంత్రం రాకముందు మరి ఉప్పు సత్యాగ్రహం, మరి ఎన్నో ఉద్యమ శాంతియుతంగా మరి ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి మరి స్వతంత్రం తెచ్చుకున్న సందర్భంలో మరి గాంధీ మహాత్ముని మరి గాడ్సే గారు చంపేయడంతో మరి గాడ్సే అనే వ్యక్తి మరి ఆర్ఎస్ఎస్ భావాలున్న వ్యక్తి, ఆర్ఎస్ఎస్ కార్యకర్త, బీజేపీ అనుబంధ సంస్థ. మరి గాంధీ ఎంత కష్టపడి తెచ్చిన వ్యక్తిని మనం దేవుళ్ళగా చూస్తుంటే మరి ఇదే
జై బాబు, జై బాబు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై బాబు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్.
జై సంవిధాన్, జై సంవిధాన్, భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగాన్ని జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్,
కాపాడుదాం. కాపాడుదాం. కాపాడుకుందాం. జై భీమ్, జై భీమ్, జై బాపు, జై సంవిధాన్.